సమీపించరాని తేజస్సులో నీవు వసించువాడవైనా మా సమీపమునకు.
క్రీస్తునామమున ప్రియ సహోదర సహోదరులకి వందనాలు. ప్రియులరా, బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం, కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీ ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా దేవుణ్ణి ప్రార్థన చేయండి. మా ప్రార్థన సరిపోదు, మీరు ప్రార్థన చేయాలి, మనమంతా ప్రార్థన చేయాలి. ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం కనుక చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. గతంలో మనం ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము ఒకటి రెండు వచనాలను మనం ధ్యానం చేశాం. అందులో మొదటి దూత ఏ విధంగా పనిచేశాడో, ఏ రీతిగా ప్రభువుని ఎరగని వారి మీదకి తెగులొచ్చున్నదో, అనగా చెడ్డ పుండు పుట్టినదో బైబిల్ గ్రంథంలో చూచాం. అది మొదటి భాగం. అనగా ఒక్కొక్క దూత తన పాత్రలు భూమి మీద కుమ్మరిస్తూ ఉండగా జరుగుతున్నటువంటి పరిస్థితులు గమనించగలం. కాబట్టి ప్రియులరా, ఇప్పుడు పదహారవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఈ దినం మనం ధ్యానం చేసుకుందాం. పదహారవ అధ్యాయం మూడో వచనం. రెండవ దూత తన పాత్రను సముద్రములో కుమ్మరించగా సముద్రము పీనుగ రక్తం వంటిదాయెను. అందువలన సముద్రములో ఉన్న జీవ జంతువులన్నీ చచ్చెను. మూడవ దూత తన పాత్రను నదులలోనూ జలాధాలను కుమ్మరింపగా అవి రక్తమాయెను. అప్పుడు వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండు పవిత్రుడా, పరిశుద్ధుడా, నీతి పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును తాను కార్చినందున తీర్పు తీర్చ వారికి రక్తము త్రాగనిచ్చితివి. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు స్తోత్రాలు ప్రభు. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. మాతో మాట్లాడి బలపరచమని, నీ దైనటువంటి పాదాలకు అప్పచెప్పుకుంటూ మీరే మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి భాగములో మొదటి దూత పని. ఈ రెండవ భాగంలో రెండు దూతలను మనం చూచాము. రెండు వాటి మీద జరిగేటువంటి కార్యక్రమం వ్రాయబడి ఉన్నది. దాడి అని చెప్పాలి. సరే, వ్యాధులు వస్తున్నాయి, బ్యాక్టీరియాల ద్వారా వ్యాధులు వస్తూ ఉన్నాయి.
ఇది అలా కాదు, దేవుడు పంపించాడు. వ్యాధులు మంచివారికి చెడ్డవారికి అందరికీ వస్తూ ఉన్నాయి. కానీ ఈ ఉగ్రత ఏమిటి అనగా, ఈ భయంకరమైన ఉగ్రత ఎవరైతే ప్రభువును నమ్మలేదో వారి మీదకి వచ్చేటువంటి ఉగ్రతగా ఇక్కడ చెప్పబడింది. ప్రియులారా, రెండవ దూత తన పాత్రను సముద్రం మీద కుమ్మరించగా సముద్రం ఏమైనదంటే పీనుగ రక్తమయ్యను. సముద్రం ఎంత పెద్దది! భూమి ముప్పై శాతం ఉంటే సముద్రం డెబ్బై శాతం ఉన్నది. ప్రియులరా, ఆ రెండవ దూత తన పాత్రను సముద్రం మీద కుమ్మరించగానే సముద్రము పీనుగ రక్తమాయెను. చాలా భయంకరం. ఈరోజు భూమి మీద మనం బ్రతుకుతున్నామంటే సముద్రాలు అవసరం. సముద్రాలు ఉన్నాయి కాబట్టే వర్షాలు పడుతూ ఉన్నాయి. సముద్రం ఉన్నది కాబట్టే భూమి కింద నీళ్లు ఉంటున్నాయి, భూమి నిలిచి ఉంటున్నది. కానీ ఈ డెబ్బై శాతం సముద్రము ఏమవుతున్నదనగా పీనుగ రక్తమాయెను. ఇక పరిస్థితి ఎలా ఉన్నదో చూడండి. ఏమున్నాయి సముద్రములో? జీవజంతువులు ఉన్నాయి, జీవరాశి ఉన్నది. సముద్రం ద్వారా కోట్ల రూపాయల ఆదాయం ఉన్నది. సముద్రంలో చేపలు ఉన్నాయి, సముద్రంలో ఫ్రాన్స్ ఉన్నాయి, ఫ్రాన్స్ ఉన్నాయి. ఈ రీతిగా మనిషి బతుకుతూ ఉన్నాడు. ఇట్లాంటి పరిస్థితిలో ప్రియా దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించినప్పుడు ఎంత భయంకరమైన శిక్ష భూమి మీదకి రాబోతున్నదో. ఇది ఎప్పుడైనా జరిగినదా అని అంటే జరిగినది అని మనం చెప్పాలి. ఎందుకంటే ఇదే శిక్షను భూమి మీదకి పంపించాడు దేవుడు. అదే క్రమములో ఇప్పుడు ఇప్పుడు కూడా పంపిస్తున్నాడు. అప్పుడు ఎలా పంపించాడు అంటే, నిర్గమకాండం ఏడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో అక్కడ మోషే తన కర్రను అక్కడ కొట్టగా ఏమనిదనగా ఆ నదుల్లో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా రక్తవర్ణమాయను, రక్తమైపోయాయి. నీళ్లు తాగడానికి లేవిక. అంటే ఫరో సైన్యము, ఫరో గుంపు, ఐగుప్తు ప్రజలు అక్కడైతే ఎవరైతే ఉన్నారో ఒక ఇశ్రాయేలు ప్రజలు తప్ప మిగతా వారికి నీళ్లు లేవు. అలాంటి పరిస్థితి, అలాంటి ఉగ్రత వారి మీద ఉన్నది. గమనించండి. ఈ రోజున ఒక్క పూట కూటి కొరకు బతికినట్టుగా పాప జీవితంలో బ్రతుకుతూ ఉన్నారు. వారికి రాబోయేటువంటి శిక్ష ఇలా ఉన్నది, భయంకరం. అందుకే ఇక సముద్రం ఉండదు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అంటే భూమి మీదకి అలాంటి ప్రళయము, అలాంటి శిక్ష రాబోతుంది.
ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో దేవుడు సముద్రాలను ఏర్పాటు చేసి అక్కడ చేపలను ఉంచాడు, జీవరాశిని ఉంచాడు మనిషి కోసం. ఇంకా అవి లేకపోతే మనిషి ఇప్పుడు ఎలా బ్రతుకుతాడు? ఇది రెండవ దూత సముద్రం మీద ఆ ఉగ్రత పాత్రను కుమ్మరించినప్పుడు వచ్చినటువంటి భయంకరమైన శిక్ష గమనించండి. కాబట్టి జ్ఞాపం చేసుకుందాం ప్రియులారా, అలాంటి రోజు ఖచ్చితంగా రాబోతుంది, ఖచ్చితంగా రాబోతుంది అలాంటి దినం. బైబిల్ గ్రంథం ముందుగానే చెప్పింది. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో ఇక మీదట అంటే కొత్త ఆకాశం క్రొత్త భూమి ఏర్పడును అన్నాడు. క్రొత్త ఆకాశం క్రొత్త భూమి ఏర్పడును అంటే అది ఎవరి కోసం అంటే అది నీతిమంతుల కోసం. దీని అర్థం ఏంటి? ఈ ఈ ఆకాశం ఈ భూమి ఇక మీదట ఉండదు అని గమనించాలి. అది పరిస్థితి. కాబట్టి ప్రియులారా, ఇవన్నీ జరగబోతూ ఉన్నాయి. ముందుగా ప్రవచనాలు దేవుడు తెలియపరిచాడు. యోహాను అపోస్తలుడైనటువంటి యోహాను చూస్తూ ఉన్నాడు, ఇవి జరగబోతూ ఉన్నాయి. వీటి నుంచి మనం తప్పించబడాలంటే ప్రభువును సొంత రక్షకుడిగా మనము అంగీకరించాలి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇంకా మనం ముందుకు వెళితే అనగా ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనంలో సముద్రం ఇక ఉండదు అన్నాడు. సముద్రం ఇక ఉండదు అని అన్నాడంటే ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం మూడవ వచనం ఉన్నటువంటి భాగాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు సముద్రం పీనుగ రక్తమవుతుంది, అలా జీవరాశి చచ్చిపోతుంది. ఆ తర్వాత సముద్రాలు కూడా ఎండిపోతాయి, సముద్రాలు దేవుడు తీసివేస్తాడు. ఇలాంటి పరిస్థితి భూమి మీదకి రాబోతూ ఉంది. అందుకే ప్రియులరా, దేవుని మాటలు నమ్మాలి, దేవుని మాటలకు ప్రాధాన్యత ఇవ్వాలి, దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచాలి, ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఆ ఆశీర్వాదాలను మనం పొందుకోవాలి. దేవునికి స్తోత్రం. రెండవ భాగం బైబిల్ తీసుకునండి, కుటుంబ సమేతముగా అందరూ చదవాలి నాతో కలిసి. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము నాలుగో వచనం. మూడవ దూత తన పాత్రను నదుల్లోనూ జలాధారులను కుమరించగా అవి రక్తమాయెను. అప్పుడు వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండు పరిశుద్ధుడా, చూడండి, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందున తీర్పు తీర్చ వారికి వారికి రక్తము త్రాగనిచ్చితివి. రెండవ భాగము మూడవ దూత పని. ఈ రోజున సేవకుల్ని హింసించేవారు, బాధ పెట్టేవారు ఎంతోమంది ఉన్నారు. అలనాడు అంటే పాత నిబంధన గ్రంథముల్లోనే ఇవి జరిగినవి. యెషయా ప్రవక్తను రంపములతో కోశారు అని అంటారు చరిత్ర. జకరియా ప్రవక్తను చూడండి, యెహోయానాదాబు కుమారుడు యోవాషు ఏమి చేశాడు అంటే దేవుని బిడ్డలు హింసించబడ్డారు. యిర్మీయా ప్రవక్తను ఎంత హింసించారు. అలనాడు ఊరియా అనేటువంటి ప్రవక్తను ఖడ్గముతో ఎలా చంపివేశారు. ఇవన్నీ లెక్కలేడికి వస్తాయి. అక్కడే కాదు, మనం ఆది కాండములో అక్కడ కయీను హేబెలును చూసినప్పుడు జరిగినటువంటి సంఘటన అప్పుడే నాలుగవ అధ్యాయములో అప్పుడే చెప్పబడి ఉన్నది. ఆది కాండం నాలుగవ అధ్యాయములో అప్పుడే చెప్పబడి ఉన్నది. హేబెలును తన అన్నటువంటి కయీను ఎలా హతమార్చాడు, ఇవన్నీ కూడా లెక్కలేకి వస్తాయి. మూడవ దూత తన పాత్రను, అనగా తెగులు కలిగినటువంటి తన పాత్రను ఆ నదుల మీద జలాదాల మీద కుమ్మరించగా అవన్నీ ఏమైనంటే రక్తం అయిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అలా జరగబోతుంది. ఎందుకు అనగా ప్రియులారా, రక్తం ద్వారా పాపక్షమాపణ ఉన్నదని చెబుతున్నాం, అది యేసు రక్తం ద్వారా. ఇక్కడ ఈ రక్తం ఏంటి? ఐగుప్తులో వచ్చినటువంటి రక్తం ఏంటి? ఈ రక్తం ఏంటి? బైబిల్ సెలవిస్తూ ఉంది, పరిశుద్ధులను ప్రవక్తలను బాధ పెట్టారు, హింస పెట్టారు, వారిని ఎంతగానో హింసించారు. కాబట్టి ఆ భయంకరమైన శిక్ష వారి మీదకి వచ్చి ఉన్నది. పరిశుద్ధ రక్త పరిశుద్ధుల రక్తాన్ని త్రాగారు, పరిశుద్ధుల రక్తాన్ని చిందించారు. ఒక యేసుప్రభు రక్తమే కాదు, యేసుప్రభు వారికి ముందుగా ప్రవక్తల యొక్క రక్తం ఎంతోమంది ధారపోశారు అనగా నీతి కొరకు. అలా వారు హింసించబడ్డారు. ఇదంతా ఎందుకు యోసేపుని జ్ఞాపకం చేసుకుంటే అన్నదమ్ముల్ని ఆయన కొట్టి ఆయన రక్తాన్ని చిందించినట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఇలాంటి భయంకరమైనటువంటి శిక్ష ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా గమనించు, దేవుడు విడిచిపెట్టాడు, దేవుడు విడిచిపెట్టాడు, ఎవరిని విడిచిపెట్టాడు? ప్రవక్తలను చంపారు, ప్రవక్తలను హింస పెట్టారు, ప్రవక్తలను బాధ పెట్టారు. ఈరోజు సువార్త ప్రకటిస్తూ ఉంటే వారిని హింసిస్తూ ఉన్నారు. వారికి వచ్చేటువంటి ఉగ్రత ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. గమనించు. అందుకే అలాంటి పనులు చేయొద్దు. పరిశుద్ధుల యొక్క మాటలు వినాలి, ప్రవక్తల యొక్క మాటలు వినాలి, రక్షణ పొందాలి, మారుమనసు పొందాలి. అలా ఉన్నట్లయితే శిక్ష నుంచి మనం తప్పించబడతాం. లేకపోతే ఈ మూడవ దూత బోర ఊదినప్పుడు ఆ శిక్ష వారి మీదకి రాబోతుంది. అది భయంకరమైనటువంటి శిక్ష. ప్రియ సోదరుడా సోదరి, జ్ఞాపకం చేసుకోసారి నీ జీవితాన్ని. ఎక్కడైతే రక్తం చిందించావో అక్కడ హేబెలును చంపినప్పుడు హేబెలు యొక్క రక్తం భూమిలో నుంచి మొరపెట్టినది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది.
ప్రియులరా, బలిపీఠం కింద కొన్ని ఆత్మలు ఉన్నాయి. ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయం పదవచనంలో పరిశుద్ధుడా, నీతిమంతుడా, పరిశుద్ధుడా, సత్యవర్తుడా, ఎందాక మీరు తీర్పు తీర్చక ఉందావు, మాకు మా ప్రతివాదికి తీర్పు తీర్చకను ఉందావు ఉందు అని వారు కేకలు వేసి దేవునికి మొరపెట్టినటువంటి సందర్భం బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఇక్కడ చూడండి, ఒకసారి చదువుకుందాం. ఆరవ అధ్యాయం పదవచనం, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక మా రక్తము నిమిత్తము మా రక్తం రక్తము నిమిత్తము భూనివాసులను ప్రతిదండన చేయక ఉందుమని బిగ్గరగా కేకలు వేసిరి. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు, పరిశుద్ధుల ప్రార్థన విన్నాడు. కనుక ఆ ప్రార్థన దేవుని మందిరములో ఆలయంలో చేరినది, అది ఉగ్రత పాత్రగా మారినది. కాబట్టి సత్య ఇక్కడ ఏమన్నాడండి, సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక నీవు ఉంటావు అన్న మాట చూస్తున్నాం. కాబట్టి భయంకరమైన శిక్ష, భయంకరమైన శిక్ష ఆ ప్రభువు బిడ్డలను హింసించిన వారి మీదకి, సేవకులను హింసించిన వారి మీదకి వచ్చే ఈ భయంకరమైన శిక్ష ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయములో నాలుగో వచనంలో మూడవ దూత అలా కుమ్మరించినప్పుడు అక్కడ ప్రభువుని హింసించిన వారి మీదకి వచ్చే శిక్ష. ఆ స్థానంలో పిలాతు ఉన్నాడు, హేరోదు ఉన్నాడు, ప్రభువును హింసించిన వారు ఉన్నారు, యూదా ఇస్కరియోతు ఉన్నాడు, వీళ్ళంతా వస్తారు. యేసు ప్రభువుని కూడా బాధ పెట్టారు. వారందరి మీదకి వచ్చేటువంటి భయంకరమైన శిక్ష ఈ శిక్ష. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. దీని గురించి బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో ముందుగానే చెప్పడం జరిగినది. అక్కడ ఏం చెప్పాడు? ఇరవై మూడవ అధ్యాయం ప్రియులారా, ఇరవై మూడవ అధ్యాయము ఇక్కడ ముప్పై ఐదవ వచనంలో, ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో ఇక్కడ రాయబడి ఉంది. నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకు మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడు జెకర్యా రక్తమును, భూమి మీద చిందించబడిన నీతిమంతుల రక్తమును మీ మీదికి వచ్చును అన్నాడు. మీ మీదికి ఆ శిక్ష రాబోతూ ఉంది, భయంకరమైన శిక్ష రాబోతూ ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, శిక్ష తప్పదు, శిక్ష వస్తూ ఉంది. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరు వచనంలో నీ శత్రువులు నీ పాదమి పాదపీఠం కింద ఉంచెదను అని ప్రభు చెప్పాడు. జ్ఞాపం చేసుకుందాం. రెండు భాగాలుగా మనం చూసాం. మొదటి భాగములో ప్రియ సహోదరి సహోదరులారా, సముద్రం పీనుగ రక్తం అవుతుంది అని చూచాం.
రెండవ భాగంలో అనగా ఎవరైతే ప్రవక్తలు హింసించారో, బాధ పెట్టారో వారి మీదకి వచ్చేటువంటి శిక్షను మనం చూచాం. ప్రియ దేవుని బిడ్డ, నేను జ్ఞాపం చేస్తున్నాను, సహోదరుడా సహోదరి జ్ఞాపం చేస్తున్నాను, తెలియక చేసి ఉంటే క్షమాపణ ప్రభు దగ్గర అడుగు. ఈ రోజున క్రైస్తవానికి విరుద్ధముగా మాట్లాడేవారు, క్రైస్తవులు హింసించేవారు ఈ రోజున కూడా ఉన్నారు, ఇవి తెలిసి కూడా ఉన్నారు. దేవుని బిడ్డలు నీతి కొరకు బ్రతుకుతూ ఉంటే, నీతిని బోధిస్తూ ఉంటే వారిని హింసించేవారు ఉన్నారు. అయితే దేవుడు ఊరుకోడు సుమా, ఒక దినం వస్తుంది, ఆ దినాన్న తప్పనిసరిగా ఆ శిక్షను అనుభవించవలసిందే. కాబట్టి ఈ శిక్ష నీకు రాకుండా ఉండాలంటే యేసు ప్రభు మార్గంలో నడవాలని, దేవుని వాక్యానికి లోబడాలని దేవుని వాక్యం సెలవిస్తూ, నూతన ఆకాశం, నూతన భూమి, కొత్త సృష్టి రాబోతూ ఉంది, దేవుని బిడ్డల కొరకు రాబోతుంది. ఆ ఆ భూమి యందు నువ్వు ఉండాలి అంటే ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించి ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం ప్రభు ప్రేమ. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఈ సమయంలో మీరు అందించిన వాక్య భాగాన్ని బట్టి వందనాలు. మమ్మల్ని దీవించి బలపరిచి ఆశీర్వదించు. వాక్యం విన్న మేము నీకు లోబడినైనా కఠినముగా కర్క హృదయాన్ని కలిగి ఉన్నట్లయితే, మా గుండె రాతి గుండెలాగా ఉండినట్లయితే, నీతిమంతులు హింసించినట్లయితే ప్రభువా జ్ఞాపం చేసుకున్నాం. ఇప్పుడే నీ ప్రేమను ఎరిగినైనా ఆ ఉగ్రతకు పాత్రలుగా ఉండకుండా ఉండాలి అంటే ప్రభువా నీ మాట వినట్టుకు సహాయం చేయమని, వాక్యం ఉన్న ప్రతి బిడ్డ మీద ఆ దీవెన ఆశీర్వాదము వాక్యానికి లోబడే మనసు దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.
ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్ష మగువా గడియలో, ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్ష మగువా గడియలో, నన్ను నీవు మరువాని దేవా, నన్ను నీవు మరువాని దేవా, నీవే నా మంచి కాపరి.